తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు అని సంబోధించడం ఎందుకంటే మాకు మా నాయకుడు విలువలతో పాటు సంస్కారం నేర్పినాడు. నీవు లాగులో తొండలిస్తానన్నా, పేగులను మెడల వేసుకుంటానన్నా, ఎన్ని నీచమైన పదజాలం వాడిన వాడినవో సభ్య సమాజం సిగ్గుపడేలాగా నీ మాటలను మేధావులు, యూత్, మహిళలతో సైతం విమర్శించుకుంటున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రిని మేము ఓట్లు వేసి గెలిపించినామని వాళ్ళంతల వాళ్ళే పశ్చాత్తాపపడుతున్నారు. సరే, మళ్ళొకసారి రేవంత్ రెడ్డి గారు, మేము భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామం నుండి ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాను. ఇప్పటి వరకు రైతు భరోసా ఇవ్వకపోతుంది. ఇలా నాట్లు వేసుకునే సమయంలో కరెంటు ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు, ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. తీరా ట్రాక్టర్ మళ్ళీ దిగినాకనే కరెంటు పోతుంది. రైతులు అనరాని మాటలు, గ్రామంలో బూతు మాటలు చాలా ఉంటాయి. నువ్వు కూడా ఒక గ్రా పల్లెటూరు వ్యక్తివే, కొడంగల్ వ్యక్తివే కాబట్టి నీకు ఆ మాటలు ఇంకా మాకంటే చాలా వస్తాయి. కానీ పరిపాలన మీద దృష్టి పెట్టు. ఈ అక్రమ కేసుల మీద అన్ని పిచ్చి పిచ్చి చేష్టలు. భాగవతంలో బుడ్డరకాన వేషం వేస్తారు. రాజేశం కాడికొచ్చి బుడ్డరకాన ఆట ఆడతాడు, మధ్యన మధ్యన నవ్విస్తుంటాడు, నీచమైన పదజాలం వాడతాడు. అలాంటి బుడ్డరకాన వేషం బంద్ చేసి పరిపాలన మీద దృష్టి పెట్టు, దయచేసి చెబుతున్నా. సరే, ఒక సంవత్సరం కాలం వేస్ట్గా వృధా చేసినావు. ఆరు గ్యారంటీలే అన్నావు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు. ఒక ఫ్రీ బస్ అని పెట్టి మంచిగా కష్టం చేసుకొని మూడు పూటలు వాళ్ళ కూలీ ద్వారా చేసుకొని బ్రతికే వారిని చెడగొట్టినవు నువ్వు. ఇవాళ వరంగల్ నుండి హైదరాబాద్ పోతురట. నేను నిన్న భువనగిరిలో రైతు బజార్లో ఉంటే ఒక ఇద్దరు మహిళలు అనుకుంటారు, వరంగల్ నుండి హైదరాబాద్ పోయి చీపిరి కట్టలు, జాడు కట్టలు, చెప్పులు తెచ్చుకురట. ఇది నీ పరిపాలన. ఏమి చెప్ ఏమి ఎంత నీచమైన పదజాలం వాడాలి అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది.
మా నాయకులు మాకు విజ్ఞత నేర్పినారు. మా ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి కానీ మేము ఎమ్మెల్యేగానే భావిస్తున్నాం, ఇంకా మాజీ అని మాకు నోటికి రావడం లేదు. ఎందుకంటే అతడు వచ్చిన పది సంవత్సరాలలో మారుమూల పల్లెటూరు సైతం డ్రైనేజీ, హండ్రెడ్ పర్సెంట్ సీసీ రోడ్లు, సరే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కానీ పల్లెటూళ్ళను అద్దంలాగా చేసిన వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి. రాష్ట్రంను గడీల పాలన నుండి, నాటి డెబ్బై సంవత్సరాల పాలన నుండి తెలంగాణ విముక్తి చేసి ఒంటరిగా కొట్లాడి పోరాడి తెచ్చి తెలంగాణ తెచ్చి బంగారు పళ్ళెంలో పెడితే నీవు అరిగోస పెట్టిస్తున్నావు రైతులను. ఏ ఎవ్వరికీ తృప్తి లేదు నీ పరిపాలన. ఇకనన్నా మారు, పరిపాలన మీద దృష్టి పెట్టమని మనసారా ఒక రైతుగా కోరుకుంటున్నా. బూతు మాటలు పక్కన పెట్టు, పరిపాలన మీదనే దృష్టి పెట్టు. మళ్ళీ వస్తావో రావో కానీ ఇకనన్నా మారు. దయచేసి ఒక రైతు ఆవేదనలాగా చెబుతున్నా. మా రైతు భరోసా సంక్రాంతి పండుగ అంటే ఈ ట్వంటీ సిక్స్ జనవరి కన్నా ఖచ్చితంగా ఇవ్వు. అప్పు తెచ్చుకొని ఇట్లా నాట్లు వేసుకోవడం జరిగింది. డబ్బులు సరిపోక ఇంకా కొంత మిగిలింది అట్లనే. అదన్నా డబ్బు నాలుగు రూపాయల వడ్డీలాగా తెచ్చినాం మేము డబ్బును. దయచేసి అర్థం చేసుకో రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి వారి గారు. రైతులకు కరెంటు కోత పెట్టకు, అర్థం చేసుకో దయచేసి చెబుతున్నా.